మనందరికీ అల్లం వంటింటి మసాలాగానే తెలుసు. కానీ దీనిని ఆయుర్వేదంలో దివ్య ఔషధంగా ఉపయోగిస్తారని మీకు తెలుసా? ఏంటి షాక్ అవుతున్నారా? అవును, మీరు విన్నది నిజమే. మరి అవేంటో తెలియాలంటే ఈ వీడియో చూడాల్సిందే. సాధారణంగా అల్లాన్ని ఆయుర్వేదంలో అర్ధక అని పిలుస్తారు. దీని శాస్త్రీయ నామం జింగిబర్ అఫిషినేల్. ఈ అల్లంలో ఉండే ఔషధ గుణాలు రకరకాల జీర్ణ సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. ముఖ్యంగా అజీర్ణంతో బాధపడేవాళ్లు అల్లాన్ని ఎండబెడితే వచ్చే సొంఠి, ధనియాలతో కషాయం చేసుకుని ఉదయం సాయంత్రం తాగితే అజీర్తి తగ్గే అవకాశం ఉంటుంది. ఇక ఆకలి మందగించడం వల్ల బాధపడేవాళ్లు అల్లం ముక్కలు, సైంధవ లవణం రెండింటినీ కలిపి భోజనానికి ముందు తీసుకుంటే ఆ సమస్య నుంచి బయటపడొచ్చు. ఇంకా తలనొప్పితో బాధపడేవాళ్లు అల్లాన్ని ఎండబెడితే వచ్చే సొంఠిని అరగదీసి నుదుటిపై పట్టు వేస్తే తలనొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక జలుబుతో బాధపడేవాళ్లు 2 స్పూన్ల అల్లం రసంలో 1 స్పూన్ తేనె వేసి తీసుకుంటే జలుబు నుంచి రిలీఫ్ దొరుకుతుంది. ఇంకా కీళ్లు, నడుము నొప్పితో బాధపడేవాళ్లు 2 గ్రాముల సొంఠి, 1 స్పూన్ ఆముదం రెండింటినీ గ్లాస్ వాటర్లో మరిగించి డైలీ ఉదయం తీసుకుంటే కీళ్ల నొప్పులతో పాటు నడుము నొప్పి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఇక పైత్యపు దద్దుర్లతో బాధపడేవాళ్లు అల్లం, బెల్లం రెండింటినీ కలిపి సేవిస్తే పైత్యపు దద్దుర్లు తగ్గుతాయి. అలాగే హై బీపీతో బాధపడేవాళ్లు కాచి చల్లార్చిన నీటిలో అల్లం రసం కలిపి ఉదయాన్నే తాగితే బీపీ కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుంది. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.